Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఇప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన recipe ఏంటంటే egg omlette curry అండి. మీరు ఇదివరకు ఎప్పుడు కూడా ఇలా omlette తో curry చేసి ఉండరు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మరి ఈ omlette curryని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ ఒక మూడు eggs తీసుకున్నానండి. eggs క్వాంటిటీ అన్నది మీ ఇష్టము, మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. దీంట్లోకి కారానికి కొంచెము పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం ఉప్పు, omlette కి సరిపడా మాత్రమే ఉప్పు, కొంచెము పసుపు, ఒక పావు టీ స్పూను మిరియాల పొడిని వేసి ఒక రెండు స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఇలా చక్కగా బీట్ చేసుకోండి. egg అంతా కూడా చక్కగా బీట్ చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పోపు వేసుకునే మూకుడు ఉంటుంది కదా చిన్నది, దాన్ని తీసుకొని ఒక అర టీ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా కూడా ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా బీట్ చేసుకున్న egg ని దీంట్లోకి వేసుకొని లో ఫ్లేమ్లో చిన్న చిన్న ఆమ్లెట్లుగా వేసుకొని దీన్ని ఇలా omlette లాగా ఉడికించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ చిన్న మూకుడు లేకపోతే నార్మల్ ప్యాన్ ఉంటుంది కదా, దాని మీద పెద్ద omlette కొంచెం మందంగా వేసుకొని నాలుగు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. మీ అవైలబిలిటీని బట్టి వేసుకోండి, కానీ omlette ఇలా మందంగానే ఉండాలి, అది గుర్తుంచుకోండి. ఇలా రెండు వైపులా కూడా చక్కగా omlette ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది కాస్త చిటపట్లాడిన తర్వాత రెండు పెద్ద సైజువి ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కాస్త కరివేపాకు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా ఇలా పింక్ కలర్గా ఫ్రై అయ్యే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పింక్ కలర్ టర్న్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన అంతా పోయే వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక అర టీ స్పూను కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇంకొక అర tea spoon Kashmiri red chilli powder వేస్తున్నానండి. ఇది మంచి రంగుని ఇస్తుందని వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే నార్మల్ కారమే ఇంకాస్త వేసుకోవచ్చు. ఆ తర్వాత కాస్త పసుపు, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ కారము ఈ masala ఏది కూడా మాడకుండా ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పండిన ఒక టమాటోని కట్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటో కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనికి గ్రేవీకి సరిపడా ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి టమాటో అంతా కూడా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోకండి, జస్ట్ మనకి అడుగు అంటకుండా ఉండటం కోసమే ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోవాలంతే, ఎక్కువ వాటర్ని యాడ్ చేయకండి ఈ ఈ టైంలో. ఇలా చూడండి, ఇప్పుడు టమాటో అంతా చక్కగా మెత్తగా అయిపోయింది కదా. ఇలా అంతా నీట్గా స్మాష్ చేసేసుకొని ఒక పావు కప్పు మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఇంకొకసారి మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా కూడా బాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. నేను మూడు చేసుకున్నాను, ఈ మూడుని కూడా ఇలా యాడ్ చేస్తున్నాను దీంట్లోకి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి గెంటెతోటి ఒకసారి లోపలికి కాస్త ప్రెస్ చేయండి. మనకి ఆ గ్రేవీ అంతా కూడా పై లేయర్ కూడా అంటుకుంటుంది. అలాగే నేను కొంచెం పైనుంచి కొత్తిమీరని వేస్తున్నాను. ఉడికేటప్పుడే ఆ ఫ్లేవర్ అంతా బాగా మనకి ఆమ్లెట్కి పడుతుందని చెప్పేసి ఇలా చక్కగా ఇలా పైనుంచి కాస్త ఇలా ప్రెస్ చేశారనుకోండి, ఆ గ్రేవీ అంతా కూడా మనకి పైకి కూడా వస్తుంది. ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక నిమిషం పాటు దీన్ని చక్కగా ఉడికించుకోండి. ఆ తర్వాత దీన్ని రెండో వైపుకి ఆమ్లెట్ని టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఇంకొక ఒకటి రెండు నిమిషాల పాటు చక్కగా దీన్ని కుక్ చేసుకోండి. మనం మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మనకి ఆ గ్రేవీ అంతా కూడా ఆమ్లెట్కి పట్టి మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. చూడండి, మనకి curry అన్నది రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకెందుకు లేట్ మరి, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త recipe తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.